పొందలేము.
ఏ నామమున రక్షణ పొందలేము.
పొందలేము.
ఏ నామట? ఆకాశం కింద ఇయ్యబడిన ఈ నామమున. అపొస్తలుల కార్యం 4:12 అంటుండు. ఎందుకయ్యా ఆరాధన చేయాలి, ఎందుకయ్యా ఆయన అంటే ఆకాశం కింద ఇయ్యబడిన ఏ నామమున నీ ఇంటికి చడకపోతాడు. ఓడు పంగనామం పెట్టుకుంటాడు, ఓడు చిన్ననామం పెట్టుకుంటాడు, అందరూ చడకపోతాడు. ఆ నామం వల్ల నీకు ఉపయోగం కాదు. ఏసయ్య నామం ఉన్న ఆ శక్తి గల నామం భూలోకం వచ్చిన ఆ నామం వల్ల మనకు రక్షణ వచ్చింది. చెప్పర గట్టిగా హల్లెలూయా. ఏ నామమున మనుషులకు రక్షణ లేనే. అందులో ఇప్పుడు ఏ నామమున మనుషులకు రక్షణ లేదు, యేసు నామమునే మనుషుల రక్షణ ఉన్నది. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియులారా, ఆకాశంకి అగ్నిపడిన అనేక నామాలు ఉన్నాయి. అది వైష్ణవ నామం రకరకాలు అంటారు. కాబట్టి ఏ నామమున రక్షణ లేదు. పొద్దున్న లేచి ఈ గొప్ప నామమును స్తుతిస్తలేవా? ఈ గొప్ప నామాన్ని ఆరాధన చేస్తలేవా? ఈ గొప్ప నామాన్ని స్తుతిస్తలేవా? అయితే నువ్వు ఆ సామర్థ్యము, ఆ బలమును, ఆ గొప్ప కృపను పోగొట్టుకుంటున్నావు. ఒక రోజు దేవుని సన్నిధానంలో గడిపి చూడు బిడ్డ, నీ జీవితంలో అద్భుతంగా కనబడుతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. నీకు ఆశీర్వాదం నీ చేసే పనిలో రావాలంటే ఫస్ట్ దేవుని ముందుకు పెట్టుకో, దేవుని ప్రార్థన చేయి, నీ పని అంతా దేవునికి చెప్పు. అప్పుడు అంటాడు శభాష్. అప్పుడు ఓ స్తోత్రం. అబ్రాహాముడు అట్లా చేసిండు. ఆయన పనిలో దేవుడు ఆశీర్వదించి అద్భుతంగా దీవించబడాలంటే మన పనిని ఎప్పుడు దేవుడికి చెప్పుకుంటూ అన్ని విషయంలో స్తోత్రం దేవుని దగ్గర లెక్క చెప్పుకుంటూ విశ్వాసంగా నడిచినప్పుడు నిన్ను భూలోకంలో యోబులాగా దేవుడు దీవిస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. హల్లెలూయా. అంటే రెండంతల ఆశీర్వాదం. నువ్వు పోగొట్టుకునే ఓ స్తోత్రము ఓ 1,00,000 రూపాయలు అంటే, లేకపోతే 10 లక్షలు పోగొట్టుకున్న కూడా డబుల్ ఇస్తాడు నీకు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎప్పుడు? ఆయన వాక్య ప్రకారం ఎప్పుడు యెహోవా నామం గొప్ప నామం నమ్మిన కదా, ఆయన పొద్దున స్తుతించుదా. స్తోత్రం. ఎంతమంది స్తుతించారు నేను అడుగుతా. పొద్దున లేచి పాట పాడినావా? ప్రార్థన చేసినావా? మనకి ఎక్కడ అర్హత ఉంది నన్ను అంటూ నాకు ఇది ఉంది, ఇది ఉంది, అప్పు ఉంది. మరి నువ్వెంతో ప్రార్థన చేసినావయ్యా? నువ్వెంత దేవుణ్ణి అడిగినావు? నువ్వు ఎంతో దేవుని దగ్గర ప్రార్థన అడిగి చూడు ఒక్కసారి. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్.
ఏం చేయాలా మనము? దేవుణ్ణి ఏం చేయాలరా? అడగాలి. చూడు మత్తయి సువార్త 7:7 చూడు. అంటే నేను నా మాటనా చూడు, మత్తయి సువార్త 7:7లో మంచి మాట ఉంటుంది బిడ్డ. ఏమంటాడు అక్కడ? మత్తయి సువార్త 7:7లో మంచి మాట ఉందిరా. దొరికిందా?
అడుగుడి మీకు ఇయ్యబడును.
అడుగుడి మీకు ఇయ్యబడును.
ఇయ్యబడును. వెతుకుడి దొరుకును.
వెతుకుడి మీకు దొరుకును.
తట్టుడి మీకు తీయబడును.
తట్టుడి మీకు తీయబడును.
తీయబడును.
అడుగురా ఇంకా, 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 ఇంకా ముంగడుకో.
అడుగు ప్రతి వాడును
అడుగు ప్రతి వాడు అడుగు ప్రతి వాడు పొందును.
పొందును.
పొద్దున ప్రార్థన చేసినావు, ఎక్కడ నీకు దొరుకుతుందా?
వెతుకువానికి దొరుకును.
ఎదుకు వానికి దొరుకుతుంది కంపల్సరీ.
తట్టువానికి
తట్టువానికి డోరు తీయబడును. ఏ డోరు నీకు తెరవబడతలేదో అడుగు, ఒకసారి తట్టు.
ఇంకో మాట చదవు.
మీలో ఏ మనుషుడైనను
చూడు, చూడు, దేవుడు అంటే ఈ మాట చూడు. ఎవడైనా
తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన
రొట్టెను అడిగితే, అడిగిన ఎడల తేలును రాతినిచ్చునా?
వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
మీరు చెడ్డవారై ఉండి
మీరు చెడ్డవారై ఉండి ఎడల
మీ పిల్లలకు మంచి
మంచి ఈవులను ఇయ్యనెరిగి
ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న
చూడు, పరలోకమున్న మా తండ్రి అడుగు వారందరికీ
తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. అది ఈ లోకంలో అక్కడ అంటే ఏంటంటే, నువ్వు నీ కొడుకుకు ఏదైనా అడిగితే స్తోత్రములు, గుడ్డ అడిగిన అనుకో, గుడ్డ ఇస్తావు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. మరి నువ్వు అడుగుతలేవు కదా, అడుగు కదా, అడుగుతలేవు. అడిగి చూడు ఒకసారి, ఓ అర్ధగంట సేపు అడుగు, అయ్యా, బాగా అడుగు, ఓ యాచన చేసి అడుగు. నీ కొడుకు అడుగుతాడు, ఇయ్యే డాడీ, ఇయ్యే డాడీ, లేవురా భయ్, లేవురా, సాధ్యమైతే లేదంటే లేవురా పా, ఇప్పుడు 1000 రూపాయలకి లేవురా అని అడగచ్చని ఇస్తాం మనం. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎందుకు? అడిగాడు కనుక ఇచ్చినావు. అలాగని అడిగిండు, అడిగిండు, అది పొందుకునేంత వరకు అడిగిండు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మరి నువ్వు అడిగినావా? ఓ ఇల్లు కావాలి, అడిగినావా? ఇచ్చేదాకా? పొలం కావాలి, అడిగినావా? పక్కపడి పడేసినావు. నెల, 2 నెలల, 3 నెలల, ఆ టైం వచ్చేదాకా అడుగుతూనే ఉండు, అడుగుతూనే ఉండు, ప్రార్థన చేస్తూనే ఉండు. అప్పుడు ప్రార్థన చేస్తే ఒక రోజు దేవుడు అనుగ్రహిస్తాడు. చెప్పరా గట్టిగా హల్లెలూయా. అడుగుతూనే ఉండు. నీ కొడుకు అడిగితే ఇయ్యవా? అలాగని కొడుకును చూడు, ఎగ్జాంపుల్ చెప్పిండు. నీ కొడుకు ఇయ్యవా? ఇస్తావు, లేకున్నా అప్పు చేసి ఇస్తావు. మరి నీ పరలోక తండ్రి అంతకంటే గొప్పవాడా? ఆయన అడిగిన వాడికి ఆ కంపల్సరీ ఇచ్చేవాడుగా ఉన్నాడు. అడుగు బిడ్డ, పొద్దున్న ప్రార్థన చేసినావా? గుడికి లేచినావా అంటావు, మళ్ళీ దేవుడు నాకు ఏం చేసిండు అంటావు. మరి నువ్వేం చేసినావు? అందరికి అడతా, ఒక అందరిని అడుగుతా ఉంటా, అమ్మా లేచినావా పొద్దున? ప్రార్థన చేయలేదు సార్. మరి నీకు ఏది హక్కు ఎక్కడిది? నీవు ఏం అడుగుతావు? దేవుని దగ్గర నువ్వు అడగడానికి హక్కే లేదు. నువ్వు దేవుని దగ్గర ఒక అర్ధ గంట సేపు ప్రార్థన చేయాలి. చెప్పరా గట్టిగా హల్లెలూయా. నో, నీకు ఛాన్సే లేదు, నీకు అధికారం లేదు. దేవుని దగ్గర ప్రార్థన చేయక, దేవునికి ఆరాధన చేయక, దేవుని కొనియాడక, దేవుని కనీసం ఒక అర్ధ గంట ఇయ్యక నువ్వు దేవుణ్ణి ఏమడుగుతావు? నీకు అర్ధ గంట సంపాదించు. ఇప్పుడు ప్రార్థన చేయడానికి ప్రారంభించు. రోజుకు 2 గంటల సమయం దేవుందే, ఇయ్యే, ఇయ్యే. అప్పుడు దేవుడు నీకు మేలు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి అడుగు బిడ్డ, అడుగు. విస్తారమైన చెడ్డ మాటలు మాట్లాడకు, స్తుతించు, దేవుని కొనియాడు. ఈ వాక్య భాగం దేవుడు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం.